SAMADHANA SAMAYAM.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మానవ జీవితంలో ఎన్నో అవకాశాలు ఉంటాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా? దేవుడిచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మన జీవితాల్లో గొప్ప రీతిలో మన జీవితాలు ఉంటాయి. ప్రాముఖ్యంగా ఈ క్రైస్తవ సమాజంలో, ఈ లోకంలో మనం ఆశీర్వాదకరంగా ఉంటాము అనేది గ్రహించగలుగుతున్నారా? ఏ విధంగా దేవుడు మన జీవితాల్లో అవకాశం ఇస్తారు, ఎక్కడ మన జీవితంలో ఒక అవకాశం దొరుకుతుంది తెలుసుకోవాలి అని అంటే ఈ ప్రార్థనలు ఏకీభవించండి, ఈ వాక్యాన్ని మీరు వినండి. జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు. ఈ రోజు వరకు నన్ను మమ్మల్ని మీరు కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. యేసు అనుచరుల పరిచర్యని ప్రభా ఇంతగా మీరు బలపరుస్తూ ప్రభా ఏ రోజు కూడా మాకే కొరత లేకుండా సహాయం అందిస్తున్నందుకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా నాతో మాట్లాడండి, నా ద్వారా మీరు మాట్లాడండి. ఏ ఒక్క వ్యర్థమైన మాట మాట్లాడకుండా ప్రతి మాట మీకు మహిమార్థంగా ఉండేలాగున సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈరోజు అనేక బిడ్డలు యేసు అనుచరులకు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వాటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాను తండ్రి. వాటిలో ప్రాముఖ్యంగా ప్రభా సలోమి ఆశీష్ గారు, ప్రభా వారి సంతానం కొరకే సలోమి గారి ఇంటర్వ్యూ ఉంది ప్రభా, 19th జూలైన గవర్నమెంట్ ఉద్యోగం కొరకే మీరు సహాయపడండి. సునీల్ కుమార్ గారు ప్రభా సొంత గృహము నూతన వ్యాపారం కొరకే, ప్రమీల స్టీఫెన్ సంపూర్ణ డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నారు, మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. రెజ్నాల్డ్ హెలీనా నీట్ పీజీ ఎంట్రన్స్ ప్రభా బిడ్డ మంచి కాలేజీలో సీట్ వచ్చేలాగున, జోసెఫ్ ఆత్మీయ ఎదుగుదల కొరకే, జయప్రకాష్ ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి విడుదల కొరకే, అశ్విని ప్రేమ్ కుమార్ ప్రభా వారు గ్రూప్ 1 రిజల్ట్ కొరకు వెయిట్ చేస్తున్నారు, మంచి ఫలితాలు వచ్చేలాగున, లిడియా నార్మల్ డెలివరీ కొరకే, ప్రశాంతి డెలివరీ కొరకే, యాని పాల్సన్ సంతానం కొరకే, తేజస్వి కుటుంబం కొరకే, ఉషా ఇంకా సునీత, ఉషా గారు ట్రాన్స్ఫర్ ప్రభా బాపట్ల దగ్గరికి, సునీత గారు ఉద్యోగం కొరకే ప్రభా గర్భసంచిలో ఉన్న సమస్య నుంచి విడుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటాం. అదేవిధంగా ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవా, మానవుని జీవితంలో ప్రభా ఎంతో నిరాశ, నిస్పృహ, విరిగి నలిగిపోయిన పరిస్థితులు ఉంటాయి, తిరస్కరింపబడ్డ వారు ఉంటారు ప్రభా. కానీ ప్రభా మమ్మల్ని అంగీకరించే దేవుడు మీరే ప్రభా. మమ్మల్ని ఎవ్వరు అంగీకరించకపోయినా, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నా మమ్మల్ని అంగీకరించే గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇంత గొప్ప రక్షణ సువార్త సర్వలోకం విని వారి జీవితాల్లో ఏ పరిస్థితులున్నా నాకు దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు, ఆయన నన్ను అంగీకరించే దేవుడు అనే సత్యం తెలుసుకునే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన నా చెల్లి ప్రవ్వ విక్టోరియా ప్రవ్వ, తను విదేశాల్లో ఉంటుంది, తను యూరప్ ప్రవ్వ వెళ్ళాలని అక్కడ మంచి ఉద్యోగం కొరకే ప్రార్థించమన్నది ప్రవ్వ. బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేయమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా తన ప్లాట్ కోర్టు కేసులో ఉంది ప్రవ్వ, లిటిగేషన్లో ఉంది, అది న్యాయం జరుగులాగున మీరు సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి.
అదేవిధంగా ప్రభువా, తన తల్లి ఆ భారతదేశంలో ఒక్కతే ఉంటుంది, తనకు మంచి ఆరోగ్యం ఉండులాగున, అదేవిధంగా సొంత గృహం కొరకు ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ప్రభువా, విక్టోరియా అమ్మని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. తను చేసిన సహాయాన్ని బట్టి ప్రభువా, మీ ద్వారా ప్రేరేపింపబడి ఏ దేశంలో ఉన్నా తను మీ రక్షణ సువార్త అనేకులు వినాలి. దేవుడిచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు ఏ పరిస్థితులను మనల్ని అంగీకరించే దేవుడు అనే సువార్త తను మీ ద్వారా ప్రేరేపింపబడి అనేకులకి ఈ వాక్యము చేరవేరాలని చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. కాబట్టి ప్రభా, బిడ్డ కోరుకున్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. తనకున్న కోర్టు కేసులో కూడా తనకు న్యాయం జరుగులాగున సహాయపడమని బ్రతిమలాడుతున్నాం. ప్రభా, ఈరోజు ఈ రక్షణ సువార్త విని ఎవరైతే రక్షణ పొందాలని ఉన్నారో, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరికీ, విక్టోరియా అమ్మకి, తన తల్లికి మీరిస్తున్న వాగ్దానము తండ్రి, ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. యెషయా గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనం. అదేవిధంగా తండ్రి మీరిస్తున్న ఆజ్ఞ, దేనిని గూర్చియో చింతించకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. తండ్రి, విక్టోరియా అమ్మ తను తెలియజేసిన ఈ ప్రార్థన విజ్ఞాపనని మీరు ఆలకిస్తారని, తను దేని కొరకైతే కన్నీరు కార్చిందో అది మీరు తుడిచివేసి తన జీవితంలో ఆనందాన్ని దయచేస్తారని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా ఈ వాగ్దానము నెరవేరుస్తారని నమ్ముచు ఈ వాక్యాన్ని బోధించబోతున్న నాతో వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించి దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబం, మీ వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితాలు, పరిస్థితులు బాగున్నాయా? అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, అంకుల్, ఆంటీ ఎలా ఉన్నారు? మానవుని జీవితంలో మీరు గమనించండి, సేవకులుగా మేము గమనించేది, మాకు వచ్చే ప్రార్థన అవసరతల్లో మేము ఎక్కువగా గమనించేది, ఏదైతే మన జీవితాల్లో ఉండాలో అవి ఉంచుకోం, ఏవైతే మన జీవితాల్లో ఉండకూడదో అవి ఎక్కువగా మన జీవితాల్లో ఉంచుకుంటాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఈ దృశ్యాన్ని చూడండి. ఈ దృశ్యంలో ఇతను పడిపోతున్నాడు. పడిపోతుంటే ఒక చెయ్యేమో ఆ మొక్కను పట్టుకుని ఏది పడిపోకుండా, ఒక అతను పైనుంచి సహాయం అందిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక చెయ్యి ఎందుకు అందించట్లేదు? అహమట్టు వచ్చేస్తుంది. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు రా నాయన, ఒక అతను వచ్చి నీకు సాయం చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటే ఇతను ఏం చేస్తున్నాడు? ఆ చెయ్యి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు? అహమడ్డు వచ్చేస్తుంది. మానవుని జీవితంలో మీరు గమనించండి, సంబంధం ప్రాముఖ్యమైతే భేదాభిప్రాయాలు వదిలేయాలి. భేదాభిప్రాయాలు ప్రాముఖ్యమవుతున్నాయి కాబట్టి సంబంధాల్ని మనం వదిలేస్తున్నాం. ఈ దృశ్యాన్ని మీరు గమనిస్తుంటే మీకు అర్థమవుతుంది ఏంటిది అనగా, మన జీవితాల్లో ఏదైతే ఉంచుకోకూడదో అవి ఉంచుకుంటున్నాం మనం. అహము కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ, పగ కానీ, ద్వేష కానీ, మాటలు, భేదాభిప్రాయాలు, గతం కానీ ఏదైనా మన జీవితాల్లో పెట్టుకుంటున్నాం. కానీ దేవుడు మన జీవితాల్లో ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు.
ఏదైతే మనం వదులుకోవాలో వదులుకునే శక్తిని, ఏదైతే మన జీవితాల్లో ఆహ్వానించాలో ఆహ్వానించే శక్తిని దేవుడు మనకిచ్చారు. కానీ మానవులుగా మనం చేసేది ఏంటిది ఒక్కసారి ఆలోచించండి. అందుకే మన జీవితాల్లో మీరు ఒక్కటి గ్రహించండి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏది ఆహ్వానించాలో అది ఆహ్వానించే శక్తిని, ఏది తిరస్కరించాలో ఆ తిరస్కరించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహించారు. ఆ విధంగా మీ ఆత్మీయ జీవితం దేవుడు నడిపించే విధంగా మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు మేము ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఎందుకనగా మన జీవితాల్లో ఏవి ప్రాముఖ్యం? ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం, క్షమాపణ కలిగిన గుణం, ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. అహము, స్వార్థము, అసూయ ఇవి కాదు. ఈ దృశ్యంలో ఉన్నట్టు విధంగా మనం కానీ బ్రతుకుతుంటే నష్టము మనకే అనేది మనం గమనించాలి. అహం అనే పేరుంది, ఈగో అనే పేరులో మీరు ఏదైనా పెట్టుకోండి, ఏదైనా పెట్టుకున్నా నష్టము మనకే అనేది గ్రహించాలని, ఆ విధంగా మన జీవితంలో ఉండకుండా పరిశుద్ధాత్మ దేవుడు దీవెనలు నడిపింపులో మనమందరము జీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 43వ అధ్యాయం 44వ అధ్యాయం మనం ధ్యానించాం. ఈరోజు నేను ధ్యానించబోయేది చాలా ప్రాముఖ్యమైనది, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి ఇస్తున్న వాక్యం ఏంటిదనగా, ఈరోజు నా వాక్య అంశం is church still needed? సంఘము ఈ రోజుల్లో ఇంకా అవసరమా? మానవుని జీవితాన్ని మీరు గమనిస్తే ఈ సోషల్ మీడియా అనేది వచ్చేసాక ఏ సంఘాన్ని ముట్టుకున్నా, ఏ పాస్టర్ని గారి గారిని ముట్టుకున్నా మనం గమనిస్తే వాగ్దానాలు ఉంటున్నాయి, వీడియోస్ ఉంటున్నాయి, లైవ్ ఉంటున్నాయి, ఒక ఫోన్ ముందు పెట్టుకొని ప్రసంగాలు, విమర్శలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఒక్కసారి మనం కొంచెం లోతుగా మనం ధ్యానిస్తే, ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రత్యక్ష గుడారం అనేది ఉంది. దేవుడి సన్నిధి దగ్గర అక్కడ సమాజం అందరూ కలిసి అక్కడ ఉండి వారి జీవితాల్లో ఉన్న అవసరతలు కానీ, వారి జీవితాల్లో ఉన్న కష్టాలు కానీ ఏ ఉన్నాయన్నీ మోషే గారికి చెప్పగా, మోషే గారు దేవుడిని అడగగా, ఈ విధంగా ఈ ఫోటోలో ఉన్నట్టు ప్రత్యక్ష గుడారం దగ్గర దేవుడి యొక్క ఆ సన్నిధి అక్కడ వచ్చే వారికి సమాధానం ఇచ్చి ఇవన్నీ జరిగాయి. ప్రత్యక్ష గుడారము అనేది ఏర్పాటు చేయడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం గమనిస్తే హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం, పరలోకమందు ఛాయ రూపకంగా సేవ అంటే what is in heaven it was replicated, అనగా అక్కడ ఏర్పాటు చేయబడింది. ప్రత్యక్ష గుడారానికి ఉన్న ఉద్దేశము ప్రజలకి నేర్పించింది ఏంటిదనగా దేవుడు వారి మధ్య నివసిస్తుంటారు అనేది వారికి నేర్పించడానికి ప్రత్యక్ష గుడారము అనేది ఏర్పాటు చేయబడింది. ఇది మనము గమనించగలిగాం. కాబట్టి ఈ విషయంలో మనం ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు మనం గమనిస్తే, ప్రత్యక్ష గుడారంలో ఉన్న సమయంలో, ప్రత్యక్ష గుడారము ఉన్న సమయంలో మీరు గమనిస్తే ఏదైనా పాపము జరిగినప్పుడు, ఏదైనా పాపం మనిషి చేసినప్పుడు ఒక బలిని అర్పించి, ఈ దృశ్యంలో మీరు గమనిస్తే ఒక బలిని అర్పించాక లోపలికి వెళ్ళడం, అక్కడ పరిశుద్ధ స్థలం, తర్వాత అతి పరిశుద్ధ స్థలం ఉండడం, ఇవన్నీ మనం గమనిస్తాం. ఇవన్నిటికి అర్థం ఏంటిది? పరలోకమందున్న ఛాయపరంగా ఇవన్నీ ఉన్నాయనేది మనం గమనించాం. దేవుడు ప్రజల మధ్య నివసిస్తున్నారు. వారి పాపాల నిమిత్తం వారు పాప విముక్తి కావాలి అంటే బలి అర్పించాలి అనేది దేవుడు అక్కడ వారి ప్రజలకి వారు నేర్పిస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. ఎందుకు దేవుడు వారి మధ్య నివసిస్తున్నారు అనగా, ఇశ్రాయేలు ప్రజల యొక్క బానిసత్వంలో ఏ మొర్రైతే వారు పెట్టారో, ఏ కన్నీరైతే వారు కార్చారో, దేవుడు ఏ విధంగా అయితే ఆ బానిసత్వాన్ని నుంచి వారికి విడుదల దయచేసి గొప్ప రీతిలో వారిని వాగ్దానపు దేశంలో నడిపిస్తున్నారు, ఆ విధంగా ఆ మందసము, ఆ ప్రత్యక్ష గుడారము, అక్కడ ఉన్న పరలోకంలో ఉన్న ఛాయ వంటివన్నీ అక్కడ ఏర్పాటు చేయబడింది అనేది మనం గ్రహించాలి. దాని తర్వాత మనం గమనిస్తే, అనగా యేసు ప్రభు వారి దగ్గర సమయానికి వచ్చే సమయానికి మనం గమనిస్తే, ఏ ప్రత్యక్ష గుడారం అయితే కట్టబడిందో, ఏవేవైతే ద్వారాలు ఉన్నాయో అవన్నిటినీ క్రీస్తు రక్తం ద్వారా తొలగించబడి, క్రీస్తు రక్తం ద్వారానే మన జీవితాల్లో పాప విముక్తి కలుగుతుంది. దేవుడు మన మధ్యనే కాదు మనలో కూడా నివసిస్తారు అనేది ఈ సంఘము అనే ఏర్పాటు ద్వారా ప్రజలకి తెలియజేయబడింది అనేది గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ప్రత్యక్ష గుడారం ఉండే వరకు పరిశుద్ధ స్థలం ఉండేది, అతి పరిశుద్ధ స్థలం దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. కానీ క్రీస్తు రక్తంలో కడిగింపబడడం ద్వారా మనకు ఆ కనెక్షన్ అనేది, ఆ దేవుడితో సంబంధం అనేది డైరెక్ట్గా ఏర్పాటు చేయబడింది క్రీస్తు ద్వారా అనేది మనం గమనించాలి. ఈ విషయాలని ప్రాముఖ్యంగా మనం గ్రహించాలి. ఇక్కడ నేను చెప్పే మాట మీరు గమనిస్తే, సంఘము అనేది ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, సంఘం అనేది ఎప్పుడు కూడా, ఆ సంఘము అనేది బిల్డింగ్లో లేకపోతే ఇటుకలతో తయారు చేసేది అందమైన భవనాల గురించి ఉన్నది కాదు. సంఘము అనేది ఎప్పుడైనా ప్రజలను బట్టే అనేది మనం గ్రహించాలి. ఇప్పుడు ఆ ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు అనేది ఒకవైపు మనం గమనిస్తే, church is not about building, church is about people. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో మనం గమనిస్తే ఎంత అందమైన చర్చ్ కట్టామా అనే దానిపైనే ఎక్కువగా ఉంది. కానీ ఆ చర్చిలో ఉన్న వారు ఎంతమంది క్రీస్తు రక్తం ద్వారా కడిగింపబడి మనం తండ్రి అయిన దేవుడితో విడిపోయి ఉన్న సంబంధాన్ని మళ్ళీ తిరిగి ఏర్పాటు చేసుకొని మనకు ఒక డైరెక్ట్ కనెక్షన్ ఉండే విధంగా మన ఆత్మీయ జీవితాలు ఉన్నాయా అనేది మనం పరిశీలించుకోవట్లేదు అనేది మనం గ్రహించాలి. సంఘాన్ని కదా, సంఘం అనేది దేవుడి యొక్క కృప ద్వారా మనకి ఇవ్వబడింది అనేది మనం గ్రహించాలి. Just because of the grace of God ఈ సంఘం అనేది ఏర్పాటు చేయబడింది. ఆయన కృపను బట్టి మనమందరం కలిసి దేవుణ్ణి స్తుతించి ఆరాధించే విధంగా ఉంటుంది అనేది మనం గ్రహించాలి కదా. మన జీవితాలు మీరు ఆలోచించండి, సంఘంలో మనం ఏం చేస్తుంటాం? సంఘంలో వెళ్తాం, ప్రార్థన చేస్తాం, స్తుతిస్తుంటాం, ఆరాధిస్తుంటాం, సహవాసం కలిగి ఉంటాం, వీలైతే ఒకరికొకరికి సహాయం చేసే విధంగా ఉంటాం. ఈ విధంగా క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతుంటాం. మన జీవితాల్లో మనల్ని దేవుడు ఆశీర్వదిస్తే మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండే విధంగా ఉంటాం. ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. కానీ నార్మల్గా మనం ఆలోచిస్తే దేవుడి కృప దేవుడి యొక్క కనికరానికి ఉన్న తేడా చెప్పండి నాకు. మీలో ఎవరైనా మీరు చెప్పండి, దేవుడి కృపకి దేవుడి కనికరానికి ఉన్న తేడా నేను చెప్తాను, మీరు వీలైతే రాసుకోండి. Mercy is something bad which we deserve, it will not happen because God's mercy is there. ఇది చెప్పే మాట, mercy is something bad which we deserve, but God will not allow in our life. That is called mercy. కనికరము అనేది ఏదైతే కీడు, ఏదైతే నష్టము, ఏదైతే శిక్ష మనం పొందాలో ఆ పొందకుండా ఉండడమే దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కృప. ఏదైతే మంచి మనం పొందకూడదో ఆ మంచి మన జీవితంలో ఆయన కృప ద్వారా పొందుకోవడమే కృప అని అర్థం. Grace is something good which we don't deserve, but God is showering his grace on us and giving us the good things in our life అనేది మనం గ్రహించాలి. ఈ మాట, ఈ రెండు డిఫరెన్స్ మీరు తెలుసుకుంటే సంఘము ఎందుకు అవసరము అనేది మన జీవితాల్లో మనకి తెలుస్తుంది. సింపుల్గా మీరు ఆలోచిస్తే సంఘానికి వెళ్తాం, ఆయన కృప ద్వారా సంఘం అనేది మన జీవితాల్లో ఆయన కనికరిస్తున్నారు. ఎందుకు? మన కీడు జరగకూడదు. ఏ కీడైతే మన జీవితాల్లో అర్హులం మనము, ఆ కీడు జరగకుండా దేవుడు కనికరిస్తున్నారు. ఏదైతే మంచిదనానికి మనం అర్హులం కాదో ఆ మంచి దేవుడు మన జీవితాల్లో దయచేస్తున్నారు. ఇది కృప, కనికరం. మీరు ఆలోచించండి ఒక్కసారి, సంఘానికి ఎందుకు వెళ్తున్నాం మనం? ఒక సర్వే చేశారు. ఒక సర్వే పరంగా గమనిస్తే సంఘానికి వెళ్ళేది 89% మంది సంఘానికి వెళ్ళేది కేవలం మేము క్రైస్తవులము కాబట్టే సంఘానికి వెళ్తున్నాం. మా జీవితాల్లో ఆశీర్వాదాలు కావాలి, స్వస్థతలు కావాలి, లేకపోతే సంఘానికి వెళ్ళకపోతే మాకేం అయిపోతుందో అనే ఒక ఉద్దేశంతో సర్వే చేస్తే 89% మంది అలాంటి వారే ఉన్నారట. కేవలం 11% మందే దేవుణ్ణి ప్రేమించి, ఆయన కృప, ఆయన కనికరాన్ని గ్రహించి, ఆయనను బహుగా ప్రేమించి, ఆయన మనపై పెట్టిన ఆ బాధ్యతని సర్వలోకానికి మనం సర్వ సృష్టికి మనం సువార్త ప్రకటించాలి, మనం ఆశీర్వదింపబడ్డాం, ఇతరులకు ఆశీర్వదింపబడే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో కేవలం 11% మంది వెళ్తారంట. ఇప్పుడు మనం ఏ కోవలో ఉన్నాం మీరు ఆలోచించాలి. చర్చికి వెళ్ళాలి ఒక డ్యూటీ, చర్చికి వెళ్ళాలి దేవుడి మీద ప్రేమతోని, లేకపోతే దేవుడు మనపై కృప కనికరం చూపెట్టారు అనేది ఆలోచించాలి. నేను ఒక మాట మీరు చెప్తాను, మీరు ఆలోచించండి. మనం బల్లలో పాల్గొంటాం కదా, రొట్టె ద్రాక్ష రసంలో పాల్గొంటాం. దేనికి పాల్గొంటుంటాం? మన జీవితాల్లో క్రీస్తుని జ్ఞాపకం చేసుకుని దాంట్లో పాల్గొంటాం కదా. ఏ విధంగా దేవుడు ఆయన రక్తాన్ని చిందించారు, ఆయన శరీరాన్ని బలియాగంగా అర్పించారనే దాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఈ కమ్యూనియన్ Every Sunday it is reminding us the grace of God. ఈ బల్ల ప్రతి వారము మన జీవితాల్లో తీసుకున్నప్పుడల్లా, లేకపోతే ప్రతి నెలలో ఒకసారైనా మనం తీసుకునేటప్పుడల్లా మనకి జ్ఞాపకం చేస్తుంది ఏంటిది అనగా, ఏ కీడైతే మనం పొందుకోవాలో ఆ కీడు మన జీవితాల్లో రాకుండా దేవుడు కనికరిస్తున్నారు. ఏ మంచి అయితే మన జీవితాల్లో మనం అర్హులమే కాదో ఆ మంచి ఆయన కృప ద్వారా మన జీవితాల్లో అనుగ్రహిస్తున్నారు అనేది మనం గ్రహించాలి. This is what the importance what the church is showing us in our life. ఇది ప్రాముఖ్యంగా మన జీవితాల్లో ఒక సంఘం మన జీవితాలు మనకి నేర్పిస్తుంది, అది మన జీవితాల్లో కలిగిస్తుంది అనేది మనం గమనించాలి. నేను 3 పాయింట్లు చెప్తాను. 3 పాయింట్లలో ఫస్ట్ పాయింట్, ఎందుకు సంఘం అవసరం మన జీవితాలు? ఈ రోజుల్లో కూడా ఇంత సోషల్ మీడియా ఉన్నప్పటికీ కూడా ఈ రోజుల్లో కూడా ఎందుకు మనకి సంఘము అవసరము ఇంత పరిస్థితుల్లో కూడా అనగా, ఫస్ట్ పాయింట్ ఏంటిదనగా, నాతో పాటు మత్తయి సువార్త 16వ అధ్యాయం 18, 19వ వచనం మీ ముందు పెట్టుకోండి. నేను చెప్పే మాట first point, church gives us an opportunity. సంఘం అనేది మన జీవితంలో ఒక అవకాశం ఇస్తుంది. ఏంటిది అవకాశము మీరు అడగవచ్చు. ఏంటిది అవకాశం అనగా, మానవుని జీవితంలో మీరు గ్రహించండి, మీరు ఆలోచించండి. మన జీవితంలో ఎంతో తిరస్కరింపబడే పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయి కదా. చిన్ననాటి నుండే మీరు గమనిస్తే ఏదో ఒక రీతిలో మనం తిరస్కరింపబడతాం, ఏదో ఒక రీతిలో మనం విరిగి నలిగిన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉంటాం, ఏదో ఒక రీతిలో మన జీవితాల్లో గాయం కలిగే పరిస్థితులు మన జీవితాల్లో ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం బాధలో ఉన్నా, మనం నిరాశ నిస్పృహలో ఉన్నా, విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నా మనల్ని అంగీకరించే వారు ఎంతమంది ఉన్నారు చెప్పండి? మనం బాధలో ఉన్నాం, ఆ బాధ ఎందుకు వచ్చింది? ఏదో ఒక తప్పు చేయడం బట్టు, ఏదో ఒక పాపం చేయడం బట్టు. ఎందుకు మన హృదయం విరిగి నలిగిపోయింది? ఎవరొకరు మన జీవితాల్లో గాయం చేయడం బట్టు, మోసం చేయడం బట్టు, వారి మాటలను బట్టు, ఏదో ఒక దాన్ని బట్టి ఉంటుంది. మనం ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు who will accept us? మనల్ని ఎవరు అంగీకరిస్తారు? కానీ మీరు గమనించవలసింది, ఒక సంఘమే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా మనల్ని హత్తుకునే విధంగా ఉండేది సంఘమే. ఫలానా వాడు కాబట్టి రాకూడదు, ఫలానా బాధలో ఉన్నారు కాబట్టి రాకూడదు, ఫలానా వ్యక్తి ఇలాంటి వాడు కాబట్టి రాకూడదు అని సంఘం ఎప్పుడు అనదు. Church is a place where there is equality. సమానత్వం అనేది సంఘంలోనే ఉంటుంది. అదొక అవకాశం ఇస్తుంది. మన జీవితాల్లో అందరు మనల్ని తిరస్కరించిన మనల్ని అంగీకరించే స్థలము దేవుని యొక్క సన్నిధి అనేది మనం గ్రహించాలి. అందుకే సంఘం ఇప్పుడు మీరు గమనిస్తే, ఒకప్పుడు మనుషుల మధ్య నివసించేవారు పరిశుద్ధాత్మ దేవుడు, ఇప్పుడు మనుషులలో నివసించడానికి ఈ సంఘం అనేది ఏర్పాటు చేయబడింది అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు సంఘం ఎందుకు అవసరం? అదొక అవకాశం మన జీవితాల్లో వస్తుంది.
పాపపు జీవితంలో జీవించిన, మన జీవితాల్లో మనం తిరస్కరింపబడే జీవితంలో ఉన్న, మన జీవితాల్లో విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో మనం ఉన్నాగా కూడా ఆ సంఘం మన జీవితాల్లో ఒక అవకాశం ఇస్తుంది. ఎందుకనగా ఆ సంఘం మనల్ని అంగీకరిస్తుంది కాబట్టి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. బైబిల్లో మీరు గమనిస్తే పాత నిబంధన నుంచి మనం వస్తే రాహాబు ఒక వేశ్య, ఎవ్వరు అంగీకరించారు తనని. శరీరాన్ని నమ్ముకొని ఒక స్త్రీ, ఎవ్వరు కూడా తన దగ్గరికి ఉండి తనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడ్డారు, కేవలం శారీరక వ్యామోహం ఉన్నవారు తప్ప. కానీ మీరు గమనించండి, సమాజం తిరస్కరించింది, కుటుంబము తిరస్కరించింది, తన జీవితంలో నా అనేవారు అందరూ తిరస్కరించిన దేవుడు తనని అంగీకరించారు. దేవుడి నామానికి మహిమ కలుగు. That is what the church teaches us. సంఘము మనకి నేర్పించేది, మనలో నివసించే దేవుడు మనకి నేర్పించేది, ఆయన శరీరంగా ఉన్న మనము, సంఘము అనగా ఆయన శరీరం, ఆ శరీరంలో ఒక పాలు భాగస్తులుగా ఒక భాగంగా ఉన్న మనము దేవుడు నేర్పించేది. ఏ భేదము లేకుండా మనల్ని ప్రేమించే దేవుడు, రాహాబుని అంగీకరించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా అంగీకరించాలని ఆశ కలిగి ఉన్నాడు. అక్కడ వ్యభిచారంతో పట్టబడ్డ స్త్రీని మీరు గమనించండి. వ్యభిచారంతో పట్టబడ్డ స్త్రీని మీరు గమనిస్తే అందరూ రాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ క్రీస్తు ఒక్కరే ఆయన తనని అంగీకరించారు. ఇంకొక మారును పాపము చేయకు అనే విధంగా అంగీకరించారు. బెతెస్దా కోనేరు దగ్గర ఆ వ్యక్తి 38 సంవత్సరాలు స్వస్థత కావాలి. అక్కడ నీళ్లలో దింపేవారు లేరు, నీళ్లలో దింపేవారు లేరు. అనగా ఆయన తిరస్కరింపబడ్డాడు. ఎందుకు? అంగవైకల్యాన్ని బట్టి. వ్యభిచారంతో పట్టబడ్డ స్త్రీ ఎందుకు? పాపాన్ని బట్టి. రాహబ్ అనే స్త్రీ తిరస్కరింపబడింది పాపాన్ని బట్టి. ఈ విధంగా వీళ్ళందరినీ తిరస్కరింపబడినట్టు సమాజాన్ని బట్టో, కుటుంబాన్ని బట్టో, వ్యక్తిగత జీవితాల్లో ఉన్న మనుషులను బట్టి అందరు తిరస్కరింపబడ్డా క్రీస్తు ఒక్కరే వారిని అంగీకరించారు, వారి జీవితాలను మార్చారు. That is what church is. ఈ చర్చ్ అనగా church is the body of Christ కదా. సంఘం అనేది దేవుని యొక్క శరీరం అన్నప్పుడు ఆ సంఘంగా మన జీవితాల్లో మీరు గమనించవలసింది, ఎందుకు ఇంకా ఈ రోజుల్లో సంఘం కావాలి అనగా అదొక అవకాశం మన జీవితాల్లో, ఒక ఆపర్చునిటీ మన జీవితాల్లో అది ఇస్తుంది. ఏంటిదనగా తిరస్కరింపబడ్డ, విరిగి నలిగిపోయి ఉన్న, మనం ఎవ్వరికీ అవసరం లేకపోయినా ఆ సంఘం మనల్ని అంగీకరిస్తుంది అనేది మనం గ్రహించాలి. చూడండి నాతో పాటు మత్తయి సువార్త 16వ అధ్యాయం 18, 19 వచనం. ఇక్కడ మీరు గమనించండి, తాళం చెవి కదా, కీస్ అనే మాట రాయబడింది. ఈ తాళం చెవిలో మీరు ఇక్కడ గమనిస్తే ఒక అవకాశం ఉంది. దేన్నైతే మనం బంధించగలుగుతామో, దేన్నైతే మనం తెరవగలుగుతామో ఒక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఈరోజు సంఘంలో ఉన్న క్రీస్తు యొక్క శరీరంగా ఉన్న సంఘం, మళ్ళీ చెప్తున్నాను, సంఘం is not about a building, church is about people. సంఘంలో ఉన్న వారిగా దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తుంది. ఏంటిదనగా ఏదైతే మనం బంధించగలుగుతామో, ఏదైతే మన చేతుల్లో ఉందో అది బంధిస్తున్నాము. అది నిరాశ కానివ్వండి, గతాన్ని కానివ్వండి, వ్యసనాలు కానివ్వండి, అలవాట్లు కానివ్వండి, భేదాభిప్రాయాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం అవి బంధించే శక్తిని దేవుడు మనకి ఇచ్చారు. ఏదైతే తెరవాలో శాంతి, సమాధానం, ఐక్యత ఇవన్నీ మన జీవితాలు అది మనం తెరిచే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. When God is giving you such an opportunity, why are we changing? మనం ఎందుకు మారిపోతున్నాం? ఈరోజు సంఘం అవసరం ఎందుకనగా సంఘం మనకు ఒక అవకాశం ఇస్తుంది. మన జీవితాలు ఏదైతే దేవుడి నుంచి దూరం చేస్తున్నా అవి బంధించడానికి, మన జీవితాలు ఏదైతే దేవుడికి దగ్గరగా చేయగలుగుతావో మన జీవితాలు ఆహ్వానించడానికి సంఘం ఒక అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేస్తున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి. సృష్టికర్త అయిన దేవుడికి మనం అంత నమ్మకంగా ఉన్నామా? నమ్మకంగా లేము. ఏ ఒక్కరూ పరిశుద్ధులు కాదు, అందరూ పాపులే. కానీ దేవుడు ఈ సంఘం ద్వారా ఒక అవకాశం ఇస్తున్నది ఏంటిదనగా, మన జీవితాల్లో మనం తిరస్కరింపబడ్డాం పాపాన్ని బట్టి, మన జీవితాల్లో కుటుంబంలో శాంతి సమాధానం లేదు మన పాపాన్ని బట్టి, మన అంగవైకల్యాన్ని బట్టి కుటుంబంలో మనం ఉన్నవారు మనల్ని తిరస్కరించే పరిస్థితులు ఉన్నాయి. మన జీవితాలు ఇలాంటి పరిస్థితులు ఉన్నావా? దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. తెలిసేంటా దేవుడు మానవుడికి ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటిదో తెలుసా? ఆలోచించండి. గొప్ప అవకాశం రక్షణ. ఆ రక్షణ ఈరోజు దేవుడు మీకు ఇవ్వాలని. యాయీరు కుమార్తె బాలేదు, యాయిరే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. యాయిరు కుమార్తె మరణ పడకమై ఉంది, దేవాను మా ఇంటికి రాని చెప్పి ఆహ్వానించి ఏసయ్యతోనే యాయిరు ప్రయాణం ప్రారంభించారు. మధ్య ప్రయాణంలో ఒక వార్త వచ్చింది, నీ కుమార్తె చనిపోయింది, ఇంకా యాజకుడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. కానీ యాయిరు దేవుడినే వెంబడించారు. దేవుడు అన్నారు, ఏసయ్య అన్నారు, నువ్వేం భయపడకు, మనం వెళ్దామంటే యాయిరు ఏసయ్యతోని ఏసయ్యని యాయిరు ఇంటికి తీసుకొని వెళ్ళారు. ఒక అద్భుతం జరిగింది. ఈరోజు దేవుడు నీతో పాటు నీ ఇంటికి రావాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నీకు ఒక అవకాశం ఇవ్వాలి. నువ్వు తిరస్కరింపబడే పరిస్థితులు ఉన్నావేమో, నువ్వు పాత గతమంతా నీ జీవితంలో ఇంకా నువ్వు పట్టుకొని నువ్వు జీవిస్తున్నావేమో, నువ్వు కోపాలు, భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు పట్టుకొని నువ్వు జీవిస్తున్నావేమో, కానీ అవన్నీ బంధించే శక్తి దేవుడు నీకు ఇచ్చారు. నీ జీవితాల్లో సంతోషం, నీ జీవితాల్లో శాంతి సమాధానం, నీ జీవితాల్లో ఐక్యత రావాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. అది నీ చేతుల్లో. నీ చేతుల్లో ఉన్నది ఏంటిది? దేవుడు నీకు ఇస్తున్న అవకాశం ఏంటిది అనగా, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. సంఘం ఎందుకు అవసరం? ఆ సంఘం నీకు ఒక అవకాశం ఇస్తుంది. క్రీస్తు శరీరంలో ఒక భాగంగా అయ్యే ఒక అవకాశం ఇస్తుంది. ఆ అవకాశం రక్షణ ద్వారా దేవుడు నీ జీవితాల్లో కలిగి అని ఆశ కలిగి ఉన్నారు. సంఘం అనగా పరిశుద్ధులతో నిండింది కాదు. సంఘం అనగా పరిశుద్ధులతో నిండింది కాదు. సంఘంలో పాపులు ఉంటారు, వేషధారులు ఉంటారు, వ్యసనాలతో ఉన్నవారు ఉంటారు. కానీ ఆ సంఘాన్ని పరిశుద్ధపరిచే దేవుడు కూడా ఉన్నారు అనేది గమనించాలి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నువ్వెంత పాపపు జీవితాన్ని జీవిస్తున్నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆ ఆశ కలిగిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ వాక్యం వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో దేవుడు ఒక శక్తి నీకు ఇచ్చారు. ఆయన ఇచ్చిన శక్తి ప్రేమతోనున్నది, శక్తి కలిగింది. The spirit in you. మీరు గమనించాలి, పౌలు గారు తిమోతి గారికి రాసిన మాటలు మీరు గమనిస్తే నీలో ఉన్న ఆత్మ శక్తి కలిగింది, ప్రేమ కలిగింది, ఇంద్రనీర్కిరం కలిగిన అలాంటి గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు నువ్వెందుకు బలహీనుడుగా ఉంటున్నావు? నీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. ఈ సంఘము ద్వారా దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు. నీ జీవితాల్లో నిన్ను తిరస్కరించే పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, నువ్వు నీ కుటుంబంలో తిరస్కరింపబడ్డా, ఉద్యోగంలో నువ్వు తిరస్కరింపబడ్డా, నీ జీవితంలో అనేక వైఫల్యాలు నువ్వు పొందే పరిస్థితుల్లో నువ్వు తిరస్కరింపబడి ఈరోజు నీ సంబంధాలలో నీ జీవితాలు విరిగి నలిగిన పరిస్థితులను నువ్వు జీవించిన ఈ సంఘము నీకు ఒక అవకాశం ఇస్తుంది, నీకు తెలియజేస్తుంది, నువ్వే పరిస్థితులున్నా నిన్ను హత్తుకొని నిన్ను అంగీకరించే దేవుడు ఉన్నారనేది. పరిస్థితులను బట్టి మనుషులతో సంబంధాలు ఉంటాయి, మనస్తత్వాలను బట్టి మనుషులతో మనం సంబంధాలు ఉంటాయి. కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీ పరిస్థితులని, నీ మనస్తత్వాలను కాకుండా నీ హృదయంలో ఈరోజు దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. నీకు మానవుడికి ఇచ్చిన గొప్ప అవకాశం దేవుడు రక్షణ. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు నువ్వు కానీ యేసు ప్రభువాన్ని నీ హృదయంలోకి ఆహ్వానిస్తే ఆయన నీలో నివసించి నీ ద్వారా అనేకులకి ఆశీర్వాదకరంగా నిన్ను తీర్చిదిద్దాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎందుకు సంఘం అవసరం? Because it gives an opportunity. ఒక అవకాశం సంఘం మనకి ఇస్తుంది. ఏంటిది అవకాశం? మన జీవితాల్లో ఏ కీడైతే మన జీవితాల్లో రావాలి, ఆ కీడుకి అర్హులం మనం. ఆ కీడు రాకుండా దేవుడు కనికరం మన జీవితాల్లో చూపెడుతున్నారు. ఏ మంచి అయితే మనం అర్హులం కాదో మంచికి, ఆ మంచి మన జీవితాల్లో జరిగేటట్టు ఆయన కృప మన జీవితాల్లో చూపెడుతున్నారు. కాబట్టి ఈ సంఘం ఎందుకనగా ఒక అవకాశం ఇస్తుంది, ఆయన కనికరాన్ని, ఆయన కృపని రుచి చూచే అవకాశం. మీరు కూడా రుచి చూడాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, 6 మాసాలు కాపాడారు, దానిని బట్టి ఎంతో వందనాలు తండ్రి. ఈ వాక్యం ఎవరైతే విని రక్షణ తీర్మానం తీసుకున్నారో, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ కొరకు జీవించే అనుభవంలోకి నడిపించి, దీవించి, ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.